ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, పరమాత్మ స్వరూపులకు నమో నమః. ఆత్మబంధువులారా, వంద రోజుల్లో భారతీయుల ప్రామాణిక గ్రంథమైన భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు. మనం ఇరవై ఎనిమిదవ రోజున అనేక యజ్ఞాల గురించి తెలుసుకున్నాం. కృష్ణ పరమాత్ముడు ద్రవ్యంతో సంబంధమైన యజ్ఞాల కంటే ఆత్మజ్ఞానం కోసం చేసే యజ్ఞము అత్యంత శ్రేష్టమైనదని మనకి ముప్పై మూడో శ్లోకం చెప్పడం జరిగింది. శ్రేయాన్ ద్రవ్యమయా యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప. అటువంటి జ్ఞానం వల్ల మనకు సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. సర్వం కర్మాఖిలం అంటే మనము గత జన్మలలో తెచ్చుకున్నటువంటి వాసనమయ జీవితం అంతా కూడా ఈ ఆత్మజ్ఞానం ఉదయించడం వల్ల పరిసమాప్తమవుతుంది. అంటే ఆత్మస్థితి లభిస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది. అందుకని అటువంటి జ్ఞానం కోసం సద్గురు దగ్గర చక్కగా శిష్కరం చేస్తూ ఆత్మార్పణ గావించి సున్నితమైనటువంటి ప్రశ్నలు వేస్తూ ఆ ఆత్మజ్ఞానాన్ని చక్కగా తెలుసుకో అని చెప్పి ముప్పై నాలుగు శ్లోకం చెప్పారు. అటువంటి జ్ఞానము తెలుసుకోవడం వల్ల, అంటే ఏ జ్ఞానం వలనైతే నీకు కప్పిన మోహం తొలగిపోతుందో, ఏ జ్ఞానం వల్ల అయితే నీ ఆత్మలోనే సర్వ ప్రాణులను చూసుకుంటావో, అలాగే పరమాత్మ తత్వంలోనూ అన్ని ప్రాణులను చూస్తావో అదే నిజమైన జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని తెలుసుకోమని కృష్ణ భగవానుడు ముప్పై ఐదో శ్లోకంలో యజ్ఞాత్వా నా పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మనథోమయి. కాబట్టి ప్రపంచాన్ని మరి మనుషులను తనకంటే వేరుగా చూసినంత కాలం, ప్రపంచాన్ని ఈ మనుషులను వేరుగా చూసినంత కాలం నీకు ఆత్మజ్ఞానం సిద్ధించదు. ఆ మోహం భ్రాంతి అనేది తొలగదు. ఎప్పుడైతే నీ ఆత్మలోనే అన్ని ప్రాణులు ఉన్నాయని, ఆ అనంతతత్వంలోనే ఆ సర్వము ఉన్నాయనే అభేద భావంతో ఉన్నట్లయితే నీకు చక్కగా మోహం తొలగి భ్రాంతి తొలగి చక్కటి జ్ఞానం సిద్ధిస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ పాప పంకిలం, ఈ పాపాలు మనల్ని ఎంతగా పాపిని చేస్తాయంటే మనం ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొనివ్వు, ఆధ్యాత్మికంగా ఎదగనివ్వు. అందుకని ఎప్పుడైతే ఈ ఆత్మజ్ఞానం పట్ల నీకు అవగాహన వస్తుందో, ఎంత పాపి అయినా కూడా, ఎంతటి పాపి అయినా కూడా, నీలో ఎంత పాపపు పంకిలాలు ఉన్నా కూడా, ఈ సర్వ పాపములు కూడా సర్వేభ్య పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేవైవ వృజినం సంతరిష్యసి అన్నారు. ఈ ఆత్మజ్ఞానమనే నౌకతో ఆ భవసాగరాన్ని, ఆ అజ్ఞానాన్ని, ఆ పాప సముద్రాన్ని చక్కగా దాటవచ్చు. సరే, భగవద్గీత ఆత్మజ్ఞానానికి ఎంతటి శక్తి ఉందో, నువ్వు ఎంతటి పాపివైనా సరే నీలో ఉన్న ఆ ఆత్మను తెలుసుకొని ఆ ఆత్మజ్ఞానం పొందితే అదే నీకు నౌక ఈ పాప సముద్రం నుంచి దాటడానికి అని పరమాత్ముడు చెప్పి ముప్పై ఆరు శ్లోకం నుంచి. కాబట్టి ఆత్మజ్ఞానం కోసం మనము ఎంతగా ప్రయత్నించాలో మనకు అర్థమవుతుంది. యథైతాంసి సమిద్ధోగ్ని భస్మాస్కృతే అర్జున బాగా ప్రజ్వలించుచున్న అగ్నిలో ఎన్ని సమిధలు వేసినా, ఎన్ని కట్టెలు వేసినా అవి భస్మం చేసేస్తుంది కదా. అంతటి ప్రజ్వలించుచున్న అగ్నితో సమానం ఈ ఆత్మజ్ఞానం. అదే చెప్తారు, జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కృతే తథా. ఏ విధంగా అయితే ఆ బాగా ప్రజ్వలించే అగ్ని కట్టెలను చేస్తుందో, ఈ ఆత్మజ్ఞానం అనేది ఈ అగ్నిలో అన్ని కర్మలు కూడా నుసినుసైతాయి, కాలిపోతాయి. నువ్వు ఆత్మవంతుడుగా, ఆత్మజ్ఞానిగా ఎదుగుతావు. అందుకనే స్వామి యథైతాంసి సమిఘ్నోసి భస్మసాత్కృతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణం భస్మసాత్కృతే తథా. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని మనం ప్రయత్నం ద్వారా, సద్గురువు యొక్క ప్రాప్తి ద్వారా మనం తెలుసుకొని మనమేంటో, మనలో ఉన్న ఆత్మ ఏంటో, ఎంత శక్తివంతమైందో, ఎంత ప్రజ్ఞావంతమైందో, ఎంత చైతన్యవంతమైందో తెలుసుకొని మనము పునీతులం కావాలి. మరి అదేవిధంగా అటువంటి ఆత్మజ్ఞానానికి సాటి ఏది లేదు, అంత పవిత్రమైంది ఇంకొకటి లేదు. నహి జ్ఞానేన సదృశం, ఈ ఆత్మజ్ఞానానికి సాటి వచ్చేది ఇంకొకటి లేదు. అంతేకాకుండా పవిత్రమిహ విద్యతే, అది అత్యంత పవిత్రమైనది, గంగానది లాంటి పవిత్రమైనదని తెలుసుకో అని చెప్తూ తత్స్వయం యోగ సంసిద్ధ, అటువంటి జ్ఞానయోగము సిద్ధించాలంటే కాలేనాత్మని విందతి, అది కాలానుగుణంగా నిన్ను వచ్చి చేరుతుంది. అప్పటి వరకు నీవు వేచి ఉండాలి, గురువుల దగ్గర శిష్యరికం చేయాలి, ఆత్మార్పణం చేయాలి, పరిప్రశ్నలు వేస్తూ ఉండాలి, వారిని సంతోషపెట్టాలి, సంతృప్తిపరచాలి. అలా కాలం గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఏదో ఒకరోజు ఈ ఆత్మజ్ఞానం నీకు బోధింపబడుతుంది. అప్పుడు నువ్వు ఈ జన్మలో తరిస్తావు, ఈ జన్మ సార్థకమవుతుంది అని నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. కాబట్టి ఈ ఆత్మజ్ఞానాన్ని, తనలో ఉన్న జ్ఞానమే సద్గురువు దాన్ని వెలికి తీసి నీకు పరిచయం చేస్తాడు.
ఎక్కడో బయట నుంచి తెచ్చిచ్చేది కాదు ఇది, నీలో ఉన్న ఆ ఆత్మజ్ఞానమే సాధన ద్వారా, అటువంటి ఆత్మజ్ఞాన అనుభూతి పొందిన గురువు ద్వారా మనం ఇది పొంది చక్కటి స్థితిని పొందాలి, వ్యక్తిత్వాన్ని వికసింపచేసుకోవాలని చెప్తూ, ఎవరికయ్యా, ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది ఆత్మజ్ఞానం? ఇంకా కేవలం గురువు దగ్గర శిష్యరికం చేసి వస్తుందా అంటే కృష్ణ అట్లా చెప్పడంలా. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉండాలి, శ్రద్ధ కలిగిన వాడికే అటువంటి ఆత్మజ్ఞానం లభిస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః, నీవు పరాయణులు అవ్వాలి, దానికి అదంటే తపించాలి, దానికోసం ప్రయత్నించాలి, ఏమాత్రము విలంబన లేకుండా ప్రయత్నం జరుగుతూ ఉండాలి. తత్పర సంయతేంద్రియ, ఇంద్రియ నిగ్రహం బాగా ప్ర సాధన చేయాలి, ఇంద్రియాలు బాగా నిగ్రహించుకోవాలి. మరి అలాంటప్పుడు జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం, అలాంటి ఉన్నవాడికి జ్ఞానము లభిస్తుంది, అది పరమాత్మ ప్రాప్తితో సమానమైనటువంటి పరమశాంతి లభిస్తుంది, అది నిన్ను తరింపజేస్తుంది. నచిరేణాది గచ్చతి, ఎప్పుడైతే జ్ఞానం లభించిందో వెనువెంటనే నీకు పరమశాంతి లభిస్తుంది. కాబట్టి అటువంటి ఆత్మజ్ఞానం లభాలంటే ముందు శ్రద్ధ ఉండాలి, ఆ తర్వాత దాని పట్ల తపన ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఈ మూడింటి ద్వారా గురువు ద్వారా నీకు ఈ ఆత్మజ్ఞానం లభిస్తుందని చెప్పి కృష్ణ పరమాత్ముడు ఇంకొక వివరణ ఇస్తున్నారు. అయితే ఎవరైతే ఈ ఆత్మజ్ఞానం వైపు దృష్టి సారింపరో, ఆత్మజ్ఞానం కోసం తపించరో, ప్రయత్నించరో వాళ్ళు ఎలాంటి దుష్ఫలితాలను పొందుతారో ఇక్కడ చెప్తున్నారు స్వామి. అగ్నశ్చ శ్రద్ధదానశ్చ, అగ్నశ్చ శ్రద్ధ సంశయాత్మ వినశ్యతి. అనుమానాలు ఉన్నవారికి, అశ్రద్ధ ఉన్నవాడికి, అజ్ఞానికి ఈ ఆత్మజ్ఞానం లేక వాడు వినశ్యతి అంటే జీవితంలో చాలా నష్టపోతాడు, భ్రష్టు పడతాడు, కష్ట నష్టాల పాలవుతాడు. కాబట్టి ఈ ఆత్మజ్ఞానం వల్ల అతను చక్కగా మనం అతను పరమశాంతిని పొందుతాడని చెప్పి ముందు శ్లోకంలో చెప్పాడు. ఈ శ్లోకంలో వినశ్యతి అని చెప్తున్నారు. అందుకని అంత ఆత్మజ్ఞానం లేకపోతే అసలు సుఖమే లేదు.
అందుకని చెప్తున్నారు, నాయం లోకేస్తిన పరో, ఈ లోకంలోనే అతనికి సుఖం లేకపోతే ఇక పరలోకంలో ఊర్ధ్వలోకాల్లో సుఖమెక్కడిది అతనికి? కాబట్టి నాయం లోకోస్తిన పరో నా సుఖం సంశయాత్మనః. అనుమానంగా ఉండి ఈ ఆత్మజ్ఞానం పట్ల సరైన అవగాహన లేక అజ్ఞానంతో తెలుసుకోవడానికి ప్రయత్నింపగాని వాడికి సుఖమే ఉండదు అని చెప్పి పరమాత్మ చెప్తారు. కాబట్టి భారత అనే పదంలోనే మనమంతా ఆ ఆత్మజ్ఞానం కోసం తప్పించే వాళ్ళమని చెప్పి అర్థం ఉంది. భా అంటే వెలుగు, జ్ఞానము, ఆత్మజ్ఞానము. రథ అంటే తప్పించేవాడు, ఋషులు పెట్టిన పేరు. భరత అంటే ఆత్మజ్ఞానం తప్పించేవాడు. కనీసం ఆ పదాన్ని గురించైనా మనం తెలుసుకొని ఆత్మజ్ఞానం కోసం గురువుల వద్ద చేరి చక్కటి అవగాహనని పొందాలని ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెల్లిస్తూ, మరి యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఆత్మతోనే అతను పూర్తిగా ఓ ఆత్మజ్ఞానం ద్వారా ఆ పరమాత్మని తెలుసుకొని, ఏం ద్వారా? చదవటం వల్ల కాదు, చెప్పడం వల్ల కాదు, వినటం వల్ల కాదు, ఆత్మజ్ఞానం ద్వారా ఆ పరమాత్మను తెలుసుకొని ఈ కర్మఫలాలన్నీ ఆ పరమాత్మకే సమర్పించుకుంటూ, మరి ఎవరైతే ఆత్మజ్ఞానం వల్ల చక్కటి సంశయాలను తీర్చుకుంటూ, ఆత్మజ్ఞానం వల్ల యాక్చువల్గా ఆత్మజ్ఞానం ఉదయించిందంటే సంశయాలు నశిస్తాయి. అలా ఆత్మజ్ఞానం వల్ల నశించిన మరి సంశయాలు గలవాడిని ఆత్మనిష్ఠు ఆత్మనిష్టతో ఉండేవాడు, అతనికి ఈ విహిత కర్మ ఫలాలు ఏమాత్రము బంధించవు. అంటే అన్నీ అకర్మలే అవుతాయి, అతన్ని బంధించే కర్మలు కావు. కాబట్టి ఇటువంటి ఆత్మజ్ఞానం కోసం మనము సర్వ విధాల ప్రయత్నించి ఈ జీవితంలో ఇక్కడే ఇప్పుడే ఈ జ్ఞానం కోసం పరితపించాలి. ఒక్క మాట అంటే జ్ఞానే పరిసమాప్యతే అన్నారు కాబట్టి సర్వం కర్మాఖిలం, అన్ని కర్మలు, అన్ని పాపాలు, ఎన్ని జన్మలు తీసుకున్నాము మనం, అన్ని జన్మల వాసనలు పాపాలు అన్నీ కూడా ఈ ఆత్మజ్ఞానంతో మొత్తం పరిసమాప్తమయ్యి మనము మోక్షాన్ని కైవల్యాన్ని పొంది ఆ పరంధామాన్ని చేరుకుంటాము.
కాబట్టి అటువంటి జ్ఞానాన్ని మనం అందరూ పొందాలని పొందు చక్కటి ఆత్మజ్ఞానం కోసం పరితపించాలి. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అటువంటి ఆత్మజ్ఞానం కోసం ఈ యొక్క యజుర్వేదంలో ఉన్నటువంటి మంత్రాలను చక్కగా చెప్పుకుంటూ రోజు ప్రార్థనా రూపంలో పరమాత్మ వేడుకోవాలి. అదేవిధంగా ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా గాయత్రి మంత్రం ద్వారా, శాంతి మంత్రాల ద్వారా చక్క పరమాత్మను వేడుకుని చక్కటి జ్ఞానాన్ని పొందాలని. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః. హరి ఓం.